జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య వంద సంవత్సరాలకి వస్తుంది. కలమంద మొక్కతో ఇలా చేయండి, కూర్చొని తిన్న తరగని ఆస్తి మీదవుతుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదిన పుష్యమాసం రాబోతుంది. ఇది పుష్యమాసంలో చివరి రోజు. తర్వాత ఇక మాఘ మాసం ప్రారంభమవుతుంది. పుష్యమాసం చివరి రోజున వచ్చే పుష్య అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ పుష్యమాసం ఈ పుష్య అమావాస్యని మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. ఇది చాలా పవర్ఫుల్. వంద సంవత్సరాలకు వస్తున్న అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్య ఇది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మొదటి అమావాస్య కొత్త సంవత్సరంలో వస్తుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు మాకి మా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ మౌని అమావాస్య రోజున కలమంద మొక్కతో ఇలా చేస్తే చాలు, తరతరాలు తిన్న తరగని ఆస్తి వస్తుంది. తరగని ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. అదృష్టం వరిస్తుంది. అమావాస్య రోజున కలమంద మొక్కతో ఇలా చేయడం వలన ఏడు తరాల వరకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మౌని అమావాస్యకు ఎంతో శక్తి ఉంది, ఎంతో ప్రాముఖ్యత ఉంది. కనుక ఈ రోజున కలమంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ ఇంట్లో ఉండే దరిద్రాలన్నిటినీ కూడా పోగొట్టుకోవచ్చు. తద్వారా మీ ఇంట్లోకి లక్ష్మి వచ్చేలాగా చేసుకోవచ్చు. కలమంద మొక్క చాలా మంచి మొక్క. కలమంద మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారని మన పురాణాలు చెప్పబడి ఉంది. కలమంద మొక్కతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. వాస్తు ప్రకారం కలమంద మొక్కను అదృష్ట మొక్కగా పిలుస్తూ ఉంటారు. కలమంద మొక్కను ఇంటి దగ్గర పెడితే చాలా మంచిది. కలమంద మొక్కు శుభ సూచిస్తుంది. అంతేకాదు, మానవ జీవితంలో వచ్చే అనేక రకాల సమస్యలను కూడా కలమంద మొక్కు పోగొడుతుంది. అటువంటి శక్తిని కలమంద మొక్క కలిగి ఉంటుంది. చాలామంది కలమంద మొక్కను ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉంటారు. అయితే ఈ కలమంద మొక్కపై వంగి పెరిగితే అంతా ధనం వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కలమంద మొక్కపై ఎప్పుడైనా సరే కుడివైపుకు వంగి పెరిగితే సంపదన విపరీతంగా పెరుగుతుందని అర్థం. అదే ఎడమ వైపుకు వాలి పెరిగితే ఎప్పుడూ ధనానికి లోటు రాదని అర్థం. ఇలా కాకుండా స్ట్రైట్గా తిన్నగా కలమంద పెరిగితే జీవితంలో బాగా ఎదుగుదల వస్తుందని అర్థం. ఇలా కలమంద మొక్కు మన సంపదను సూచిస్తుంది. కలమంద మొక్కు బాగా పెరిగితే లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉందని అర్థం. కలమంద మొక్క సంపదతో ముడిపడి ఉంది. అంతేకాదు, కలమంద మొక్కతో ప్రత్యేకంగా ఒక పరిహారం చేస్తే చాలు, ఏడు తరాలు సరిపడా ధనం వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ తీరిపోతాయి. దరిద్రం అంతా కూడా పోతుంది. ధనలాభం కలుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లుగా జరిగిపోతాయి. నరదృష్టి నరఘోరదన్ని తొలగిపోయి మీకున్న ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. విపరీతంగా సంపద పెరుగుతుందని పెద్దలు చెబుతున్నారు. మరి ఈ చొల్లంగి అమావాస్య రోజున కలమంద మొక్కతో ఏం చేయాలి అనే విషయానికి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే కాలికి నల్లదారం కట్టుకోవాలి అని ఎందరో చూసి ఉంటారు. అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఈ అమావాస్య రోజున చక్కగా స్త్రీలు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. అదే పురుషులైతే కుడి కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. అంతేకాదు, ఇదివరకు కాలుకు కట్టిన నల్లదారాన్ని మార్చుకోవాలి అనుకునేవారు కూడా అమావాస్య రోజున మార్చుకోవచ్చు. అంటే కాలికి నల్ల దారం కట్టిన రెండు నెలల తర్వాత దాని ఎనర్జీ పోతుంది. అంటే దిష్టి తగలకుండా ఆపే శక్తి పోతుంది. అప్పుడు నల్ల దారాన్ని తీసేసి ఏదైనా చెట్టు మీద పడేసి ఇంకొక కొత్త నల్ల దారాన్ని కట్టుకోవాలి. ఇలా కాలికి నల్ల దారం కట్టుకుంటే మీకు కట్టుకునే ముందు మీ ఇష్ట దైవాన్ని మనసులో తెలుసుకోవాలి. అప్పుడు మంత్రం ఇది చదవాలి. హోం లూం లూం హోం loom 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 దిష్టి నివారణయామి దిష్టి నివారణయామి అనే మంత్రాన్ని మూడు సార్లు పఠించి ఆ తర్వాత నల్లదారాన్ని కాళ్ళకి కట్టుకోండి. ఈ మంత్రం ఇంకొకసారి చెప్తాను వినండి. హోం లూం లూం హోం loom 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 అనే మంత్రాన్ని మూడు సార్లు పఠించాలి. ఇలా కట్టుకోవడం వలన మీకున్న ఎటువంటి దిష్టి తగులకుండా ఉంటుంది. అమావాస్య రోజున ఇంటి దగ్గరకు కాకులు వస్తే ఆహారం పెట్టండి. ఇంటి దగ్గర నుండి తోలకుండా అలా కాకులను తోలేసి పెద్ద దోషం తగులుతుంది. ఈ అమావాస్య రోజున మీరు పూజలు పరిహారాలు ఏమీ చేయకపోయినా పర్లేదు, ఇంటి దగ్గరికి కాకులు వస్తే మాత్రం వాటికి ఏదో ఒక ఆహారం ఇయ్యండి. అంటే అన్నము, గింజలు, స్నాక్సు ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే అది కాకులకు ఆహారంగా వెయ్యండి. ఎందుకంటే మౌని అమావాస్య రోజు మీ ఇంటి పెద్దలు అంటే పితృదేవతలు కాకుల రూపంలో మీ ఇంటికి వస్తారు. అలా వచ్చిన వారికి ఏదో ఒకటి ఆహారంగా పెడితే వారు ఎంతో సంతృప్తి పడి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి వెళ్తారు. అలా కాకుండా మీ ఇంటికి వచ్చిన కాకులు తోలేస్తే వారికి కోపం వచ్చి మిమ్మల్ని క్షమించరు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తు పెట్టుకోండి. ఈ రోజు మీ ఇంటి దగ్గరికి కాకులు వస్తే వాటిని తోలకండి.
వాటికి ఏదో ఒకటి ఆహారంగా పెట్టి పంపండి. అలాగే కలమంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ముగ్గురు అమ్మలు కూడా కలమంద మొక్కలో కొలువై ఉంటారు. అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలమంద మొక్కలో కొలువై ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మౌని అమావాస్య రోజున కలమంద మొక్కతో ఒక పరిహారం చేసుకోవడం వలన అదృష్టం మిమ్మల్ని వరి మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరని పరిహార శాస్త్రం చెబుతుంది. ఈ కలమంద మొక్క పరిహారం చేయడం వలన ధనానికి ధనం వస్తుంది. మీ మీద ఉన్న జనాలు ఏడుపులు పోతాయి. మీకున్న దోషాలు పోతాయి. నరదృష్టి, నరఘోష అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ధన సమస్యల, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇలా మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చాలా మంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారు. ఈ సమస్యల నుండి ఎలా బయటపడాలో తెలియక కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కొన్నిసార్లు నరదృష్టి వలన కూడా ధన సమస్యలు మీకు ఆర్థికంగా వస్తాయి. నరదృష్టి తగిలితే పనులు ముందుకు సాగవు. మీకున్న సమస్యలు అధికం అవుతాయి. ఎప్పుడూ కూడా పేదరికంలోనే మునిగిపోతూ ఉంటారు. ఇంట్లో గొడవలు వస్తాయి. ఏమీ చేయలేకపోయినా అందరూ మీ మీద నిందలు వేస్తారు. నరదృష్టి చాలా భయంకరమైనది. నరదృష్టి వలన అనేక అనర్థాలు జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన మౌని అమావాస్య రోజున కలమంద మొక్కతో ఒక్క పరిహారం చేసుకుంటే మీకున్న నరదృష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు, మీకున్న కష్టాలు, గొడవలు అన్నీ కూడా తీరిపోతాయి. విపరీత ధనలాభం మీకు కలుగుతుంది. కలమంద మొక్కకు నరదృష్టి తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. అంతేకాదు, కలమంద మొక్కను కష్టాలను తీర్పగలదు. మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలదు. మీకున్న దరిద్రాలన్నీ కూడా వదిలించగలదు. దరిద్రం అంటే ధనం లేకపోవడం అని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ దరిద్రం అంటే ధనం లేకపోవడం ఒకటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోతే అది కూడా దరిద్రమే. కడుపు నిండా తినలేకపోవడం అది కూడా దరిద్రమే. కంటి నిండా నిద్రపోలేకపోవడం అది కూడా దరిద్రమే. పిల్లలు మాట వినకపోవడం దరిద్రమే. పిల్లలు లేవకపోవడం కూడా దరిద్రమే. ఇంట్లో ధనం ఉన్న దాన్ని అనుభవించలేకపోవడం కూడా దరిద్రమే. ఎప్పుడూ గొడవలు పడుతూ మనశ్శాంతి లేకుండా ఎంత పెద్ద బంగ్లాలో ఉన్నా ఏం లాభం? ఇలా దరిద్రం రకరకాలుగా ఉంటుంది. ఈ కలమంద మొక్క పరిహారం చేస్తుంటే మీకున్న దరిద్రం కూడా పోతాయి. మీరు సంతోషంగా మనశ్శాంతిగా ఉండగలుగుతారు. కలమంద మొక్క ఎంతో శక్తివంతమైనది. అందుకే అందరూ ఇంటి ముందు కలమంద మొక్కను పెంచుతూ ఉంటారు. ఇంటి ముందు కట్టకపోయినా ఇంటి ముందు అయితే ఖచ్చితంగా పెంచుతారు. కలమంద మొక్కలో ఇంటి ముందు కట్టాలి కల అని అనుకునేవారు లేదా ఉన్న కలమంద మొక్కను తీసేసి కొత్త కలమంద మొక్కను మార్చాలనుకునేవారు ఈ మౌని అమావాస్య రోజున మార్చుకుంటే చాలా మంచిది. ఇంకా ప్రత్యేకంగా అమావాస్య రోజు కలమంద మొక్కతో ఒక పరిహారం చేసుకుంటే తరతరాలు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీకున్న దరిద్రమంతా కూడా పో వదిలిపోతుంది పండితులు చెబుతున్నారు. అమావాస్య కలిసి వస్తే ఆ రోజుకు అతీత శక్తులు వస్తాయి. కనుక ఆ రోజు కలమంద మొక్కు పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి గ్రంథాలు చెబుతున్నాయి. అసలు కలమంద మొక్కతో ఏం చేయాలి అంటే కనుక ఈ ఈ అమావాస్య రోజున చక్కగా ఒక కలమంద మొక్కను తెచ్చుకోండి. పేర్లతో సహా ఏర్లతో సహాయంగా తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గర పెంచుకునే మొక్కను అయినా సరే ఈ పరిహారానికి వాడుకోవచ్చు. లేదంటే బయట నుండి కూడా సపరేట్గా అయినా సరే తెచ్చుకోవచ్చు. ఇలా కలమంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్క మొక్కను ముందు తడి వస్త్రముతో శుభ్రంగా తుడుచుకోవాలి. తర్వాత కలమంద మొక్కకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ముందుగా పసుపు రాసి ఆ పైన కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత కలమందును తీసుకుని వెళ్ళి ఒక రాగి ప్లేట్లో లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టండి. ఇలా ప్లేట్లో పెట్టిన తర్వాత ఆ ప్లేట్లోనే కొన్ని ఆవాలను వేయండి. అంటే ఒక స్పూన్ ఆవాలు ప్లేట్లో వేయండి. ఆ పైన చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. చిటికెడు కుంకుమను కూడా వేయండి. కలమంద, ఆవాలు, కర్పూరము, కుంకుమ ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ పోగ విడదీస్తుంది. పాజిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ చేసి వస్తువులను కనుక వీటన్నిటిని కూడా ప్లేట్లో వేయండి. వీటితో పాటు ఐదు ఏలకులు కూడా ప్లేట్లో వేయండి. ఎందుకంటే ఏలకులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టము. యాలకులు చెడుని తొలగిస్తాయి, నెగిటివ్ ఎనర్జీని పోగొట్టిస్తాయి, దరిద్రాన్ని తీసివేస్తాయి, మంచిని ఆకర్షిస్తాయి. కనుక ఐదు ఏలకులు కూడా ప్లేట్లో వేయండి. తర్వాత వీటన్నిటిని ధూపం చూపించి ఈ ప్లేట్లను చేతిలో పెట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లో కూడా తిరగండి. బెడ్రూమ్, పూజా గది, కిచెన్, ఒక బాత్రూమ్ తప్ప అన్ని గదుల్లోనూ తిరిగేయండి. చివర్లో ఆ పళ్ళాన్ని తీసుకొని వచ్చి ఒక ప్లేట్ని అలా అక్కడ అందరికీ కనిపించేలా ఏదైనా ఒక టేబుల్ మీద కానీ పెట్టి వదిలేయండి. మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే ఆ పిల్లలకి అందకుండా కొంచెం ఎత్తులో పెట్టండి. అలా పెట్టి వదిలేయండి. అలా పెట్టడం వలన మీ ఇంట్లోని సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. మీ ఇంటికి ఉన్న నరదృష్టి, నరఘోష ఈ వస్తువులను లాగేసుకుంటాయి. ఈ ప్లేట్ను అలాగే మూడు వారాల పాటు ఉంచుకోవచ్చు. మూడు వారాల తర్వాత ఈ ప్లేట్ని తీసి దాంట్లోని ఆవాలను, కుంకుమ, కలమంద ముక్కును పారే నీటిలో పడేయాలి. అమావాస్య కలిసి వచ్చిన రోజున కలమంద మొక్కతో తేలికపాటి పరిహారం చేసుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. మీకున్న దరిద్రమంతా తొలగిపోతుంది. ధన సమస్యలు పోతాయి. ధన లాభం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీరు మీ ఇంట్లోని వారందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకున్న మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఔషధి ముక్కుగా కలమందను ప్రసిద్ధంగా పొందుతారు. ఎక్కువగా చర్మ సురక్షణ వృత్తిలో ఇతర వృత్తులను కలమందను విరివిరిగా వాడుతారు. కలమంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వలన ప్రతికూల శక్తులు కూడా తొలగిపోయి సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్యపరంగా కూడా కలమంద మంచి మొక్క. మనకు చాలా రకరకాలుగా మేలు చేస్తాయి కలమంద. దుష్ట శక్తులు ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతారు. ఈ మొక్క కనుక మాత్రమే వినియోగిస్తారు. మీరు నీరు లేకుండా కూడా చెక్కు చెదరకుండా ఎక్కువ కాలం బ్రతుకుతుంది. వాస్తు శాస్త్ర ప్రకారం కూడా చెప్పబడింది. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవించవచ్చు. సమస్యలు కూడా తొలగిపోతాయి. కలమంద మొక్కను ఈ దిశలో అయినా ఏ దిశలో అయినా సరే నాటుకోవచ్చు. మీరు కూడా ఈ మౌని అమావాస్య రోజున కలమంద మొక్కతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలని పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయాలండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.